దొరుకుతారా పొర్ర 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 పొర్ర. అరే ఆవురా రే.
ఆడు ఇంకో తలకొస్తున్నాడు, ఇంకొక తలకొస్తున్నాడు.
Guys, welcome to fun project. ఏంటంటే ఇగో మనియాడు ఓ పిల్లని తీసుకొని పోయిండు. ఫోటోలు మాకు బయట పడి ఒకసారి ఇక్కడ చూపిరు ఒకసారి. అదిగా ఉండు ఆడు పిల్లని తీసుకొని పోయినాడు, ఇన్ని రోజులకు బయట పడ్డాడు.
కాదు ఇన్ని రోజుల్లో మళ్ళా కొత్త
ఆన్ మాత్రం ఒక దమ్మ ఆడుకోవాలి ఇవాళ. చూడు ఆన్ ఫోటో వాడు
గాయస్ మాకు సపోర్ట్ చేసిన అందరికీ thank you, thank you so much. ఇన్ని రోజుల్లో కామెంట్లు అడుగుతారు వీడియోలు వస్తలేవని, కానీ అసలైన వీడియో ఇప్పుడు వచ్చేసింది చూడ్రి.
ఇక
ఇగో
ఆడు బయట పడ్డాడు. ఆన్ మాత్రం పట్టుకుంటే దమ్మ ఆడుకోవాలి అంతటి.
కానీ ఛానల్లోకి అయితే ఒక వీడియో అయితే వచ్చింది, ఎక్సలెంట్ వీడియో. ఇగో
ఈ వీడియో మొత్తం తీరా నువ్వు ఇది అదొకటి దమ్మ ఆడుకోమని ఫోన్ చేసి
ఇది ఎవరు ఫోటో అయితే ఎవరు పెట్టారు అంటే మన తెలిసిన వాళ్ళే పెట్టిరు. ఆయనకైతే ఫోన్ చేద్దాం.
ఫోన్ చేసి అరే మీ వాడికి ఇట్లా ఉండరా గాడ అది అని సార్ అంటే సార్ ఫోటో పంపిరా అన్న పంపించిండు. దొంగ దొరికిండు. ఈ ఆట పోయాలి వాళ్ళు ఎట్లా చేసి
కానీ ఫోన్ చేస్తాం, మనం ఫోన్ చేస్తాం.
ఫోన్ దారా దానికి. అరే ఏంటో అడుగు ఒక దాని ఉన్నాడు వెంచర్లాడు. ఫోన్ దా దానికి ఫోన్ దా.
మనోడే పెట్టిన ఫోటో.
ఫోన్ ఏం కాదు ఎట్లా
హలో,
హలో బన్నీ, ఏడున్నావు?
ఇగో ఈడో ఉన్నాను ఇంటికాడ. ఏడాది?
అది మనీ అని లేకుండా ఉన్నాడు. ఒక పిల్లని తోలుకొని వచ్చిండు ఒక వెంచర్లా.
అవునా? ఆ వెంచర్ ఏడా? నాకు లొకేషన్ పెడతావా జల్దీ?
అది చాలా లొకేషన్ పెడతా, లొకేషన్ పెడతా.
సంతోషం ఇక్కడ అయితేలే మనకు. జల్దీ పెట్టి జల్దీ పెట్టి వస్తున్నాను నేను.
జల్దీ పంపిరా అది.
ఉన్నాడు.
చెప్పలేని ఇలా ఆనందం ఇక్కడ అవుతుంది మనకైతే. ఇలా
ఆడైతే లొకేషన్ పంపిస్తాడు.
లొకేషన్ అయితే షేర్ చేస్తాడు మనకు.
లొకేషన్ షేర్ కానీ డైరెక్ట్ ఆడికి వెళ్ళిపోదాము. ఏ నువ్వు వీడియో ఆపకరా, వీడియో అట్లే పెట్టు నువ్వు అయితే.
గాయస్ ఒక మాట చెప్పాలంటే మాకు సపోర్ట్ చేసిన అందరికి thank you, thank you so much guys.
చాలా thanks చెప్తున్నా మీకు.
ఎందుకంటే కామెంట్లలో పోయి అడిగిరు వీడియోలు వస్తలేవని,
కామెంట్లు ఇన్ని రోజులు చేయలేనందుకు మమ్మల్ని క్షమించిరి. ఇప్పుడైతే కరెక్ట్ వీడియోలు తీసాం అన్నీగా.
కానీ కొంచెం జర అక్కడిక్కడ అయిన ఉండేవి, అందుకే జర మూడు వారాలు
ఆడ మాత్రం దమ్మ ఆడుకోవాలి అలా, దమ్మ ఆడుకోవాలి అలా అన్ని.
చలో లొకేషన్ అయితే పెట్టారు మనకు.
వీడియో అయితే ఆపరు అప్పటి వరకు. ఒకసారి మనీ ఫోన్ చేయరు ఒకసారి.
మనీ మనీకి అయితే ఒకసారి అయితే ఫోన్ చేద్దాం. ఆడు పొద్దున ఏం చెప్పిండంటే ఏడుకో సిటీ పోతుందని చెప్పిండు.
ఆడ ఏమంటాడు చూద్దాం. వాడు అసే పరారా వీడియో తీద్దాం అంటే రాను రా నేను బయటకు పోతా అది సిటీ పోతా అన్నాడు. చూద్దాం ఫోన్ చేసి ఏం రాను.
నాకు ఏం చెప్పలేని ఆనందం అలా అసలైన వీడియో దొరికింది మనకు. హలో మనీ, ఏడున్నావు మనీ? ఇంట్లో ఉన్నావు?
సిటీ పోతాను గారా?
సిటీ పోలే?
ఏ పోలే, పండుకున్నా, నిద్ర వచ్చింది. నైట్ లేట్ అయింది రానికి, సినిమాకి వచ్చిన.
ఆహా అవునా, మన వీడియోలు తీద్దామా వద్దా ఇప్పుడు?
ఏ మీరు దిగిరు, నాతో కాదు.
అవునా,
సరే సరే.
తిన్నావా?
ఏ తిండి ఇంకా లేవలేదు, పండుకుని ఉన్నా.
ఇంట్లోనే ఉన్నావా? సరే సరేలే.
ఈ బట్టాజీ మాటలు ఎన్ని నేర్స్తారు కానీ కొడుకులు ఇంట్లో ఆడాడు ఫోటోలు అంత మంచిగా బయట పట్టి
గాయస్ నాకైతే ఏం అనలేదు చెప్పు, ఆనందం అయితే దాదా ఆడికైతే ఒకసారి అయితే మేము పోయిందా.
బట్ట మధ్యాహ్నం పోయినా ఇంకా 2 అవుతుంది. దార దార కెమెరా దార నాకు. అరే ఆయన కెమెరా చూపాక అది కొంచెం దాచిపెట్టాలి కెమెరా. ఎక్కు నువ్వు కూడా బండి కానీ అయితే ఎట్టాము ఆ దాటిపోతున్నాము.
కానీ అది కాదు, ఇన్ని రోజుల తర్వాత కొత్త వీడియో వచ్చింది guys.
నువ్వు వెళ్తాను, నువ్వు ఇంటికాడ వాడుకున్నా అని చెప్తున్నాడు, తిట్టిపోతా అని చెప్పి అని
ఇది అసలైన వీడియో, అసలైన ఆయన కరెక్ట్ వీడియో వచ్చింది.
ఆడ దమ్మ ఏడవాలి అలా పిల్ల పిల్లవరో కానీ కనిపెట్టాలి. అది కొద్ది చూడు పుట్టుకజర్లో అలా
ఇప్పుడు మీకు ఫోన్ మేము ఫోన్ చేసినా ఇట్లుండని చెప్పాడు.
చూడు అని చెప్పిండు. ఇప్పుడు దొంగ బయట పడుతుంది చూడాలి ఇప్పుడు. ఇక
కానీ ఏడ నేర్చుకున్నాయో మాటలని కానీ చాలా అది మాకైతే
ఓటర్ అయితే ఆడు మళ్ళీ పోగల ఆడికేసి ఆడికి డౌట్ వచ్చింది అనుకుంటారా ఏంటి అంటే.
అంత సీన్ మన
అయితే మనం అంతానికి వెళ్ళిపోతున్నాము.
లేని ఆనందం. పాట బాగా పాడాలి కదా, పాట పాడు, ఒక పాట పాడు.
ఎక్కడ సంతోషం అవుతుంది అయ్యా. ఇవాళ ఆ దొంగ దొరికింది వాళ్ళ ఇంటి వాళ్ళకి. ఆడి ఇంటి రోజు ఫోన్ మాట్లాడుతున్నావు పిల్లతోటి, మాకు ఏదో డౌట్ వచ్చింది అడిగితే ఏ అది రా ఇది రా చెప్పి కానీ ఇలా బయట పట్టాం దొంగ. ఆ గ్లాస్ చూడాలి అలా
లొకేషన్ షేర్ చేసి మనోడైతే వాడు కూడా కాదు, మనం తెలిసినోడే కానీ మనోడు మనియానే కానీ ఏ మనియానే కానీ
లొకేషన్ కాడికి తెలుసు. ఆ డౌట్ మీద ఫోటో పంపించిండు ఆడైతే మనోడే పంపించాడు ఫోన్ అయితే ఏదో డౌట్ మీద పంపించిండు. పంపిస్తే ఏదో అని మీ దగ్గరికి చూసినాం. చూస్తే కరెక్ట్ చూస్తే మనీ దగ్గరే కొట్టిండు ఆడైతే. ఈ ఆడైతే దొంగ అయితే బయట పడ్డది. ఇంకా వండుకుని అన్నాడు ఆడు. కిలోమీటర్లు అయితే ఇదే. వేడి వాళ్ళ రే బొమ్మారి తీయాలా రే. ఎక్కడికైనా కెమెరా అయితే ఆన్ చేస్తా. ఇప్పుడైతే వాళ్ళ రెండు అర్థం కనీసం ఎక్కడికైనా కెమెరా ఆన్ చేస్తా.
రైట్ రైట్ రైట్
రైట్ మరి నేను మన వీడియోగ్రాఫర్ ఇక్కడ దూరం సార్, వీడియోగ్రాఫర్ ఈడే, కెమెరామ్యాన్ ఈడే. ఎక్కడికైతే వచ్చేసాము మనకు లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. నువ్వు తప్పు ఆడుతున్నామంటాడు ఏడు వాళ్ళు ఆడుగా. ఇదేనా
ఇదే అంటే
వాడిని మాత్రం ఇవాళ వదిలేదు. అప్పుడు అందరి మీద రివెంజ్ తీస్తున్నారు కానీ ఇవాళ నుండి పోవాలి.
హాయ్.
ఆ పిల్ల ఎవరో, ఆ పిల్ల ఎవరో, ఏ పిల్లనో ఏమో కానాడు.
సంతోషం మనకి ఎప్పుడు చూడలే వీడియోలల్లా మరి. కానీ ఇన్ని రోజుల తర్వాత ఒక వీడియో కరెక్ట్ వీడియో వచ్చింది మనకి, సంతోషం వీడియో ఇది. మా
ఆడు ఏడున్నాడు. ఫోన్ చేసేవాడు ఆడు, ఫోన్ చేసేవాడు.
ఇదే ఇస్తారట.
ఆడు పిల్లలతో అరే పిల్లల్ని ఏడిపిస్తాడు.
ఇంట్లో వచ్చి ఇంట్లో వాడిని ఇక మనోడు
ఈటోడు మనోడైతే
బండి పెట్టినాడు.
బండి పెట్టిరా బండి ఆడే పావు ఓకే ఆడు వచ్చేస్తాడు వస్తాడు మళ్ళా.
ఏడా ఏడా
ఏడరా బండి ఎక్కు. ఏం చేస్తాం, ఒక వెనక పిల్ల మీద నాలుగు పందులు ఎక్కిన ఏమంటారు ఇక. ఇక నేను పందా నా పేరు నేనే తెప్పించుకున్నా కదా. ఏడరా ఏందా వెయిట్ ఇక్కడ వెయిట్ పెంచలేదు. ముందుకు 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 తమ్ముడు తమ్ముడు వాడు ఉరుకుతారా పోతా ఉరుకుతారా ఫోన్ రా ఫోన్ రా తమ్ముడు ఫోన్ రబ్బను తమ్ముడు ఫోన్ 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 ఏం కాదు ఏ ఫోన్
మోతా అరే ఆవురా పోదామా వద్దా? ఆడే ఆడేనాదు.
పోదాపా ఆడే రాడా ఆడేవే తమ్ముడు ఆడు మళ్ళా ఏంది అది అని వెళ్ళిపోగల ఆడికించి మళ్ళీ చూసి
ఏ నేను మా తాతకి టిఫిన్ ఇద్దామని వస్తే ఈడు కనిపించిండు.
అసలు నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చినావు నువ్వు?
తమ్ముడు ఫోన్ పే నువ్వు తమ్ముడు ఫోన్ వెళ్ళిపోగలాడు ఆ బండి తీసుకున్నా తమ్ముడు ఫోన్ రాడు
తాతకి టిఫిన్ ఇద్దామని వచ్చినా.
ఏ ఆడేనా వన్ ఆడేనా?
ఏ ఆడలే తీసుకున్నా ఉరుకురా తమ్ముడు ఫోన్ తమ్ముడు స్టార్ట్ స్పీడ్ స్పీడ్ ఏ తీరా కనక అట్లా పోరా అట్లా పోరా
నువ్వు తుక్కు, నువ్వు తుక్కు కన్నా తుక్కు కన్నా దుంకు దుంకు.
దిగురా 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 అరకే ఉంటున్నాడు అట్టగే ఉంటున్నాడు ఆ రోడే లేదు ఆడా పోతా రోడే లేదు ఆడా. అరే ఎవరు ఆడు పోతుండు ఓ అట్లకే తమ్ముడు అది ఇంకా తమ్ముడు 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 పర్వాలేదు తింటే చెప్పేసామా అంటే ఏం తమ్ముడు ఓటు నువ్వు
వాళ్ళంతా ఆడ చూస్తున్నారు, వాళ్ళందరూ చూస్తున్నారు, ఏం చెప్తాను చెప్పాలి నేను?
అరే ఫోన్ రాడు తప్పించుకున్నాను దొరకరా మళ్ళా తమ్ముడు పోని.
అట్లా కాదు, ఆడక్కడ వాళ్ళందరూ ఆరు మళ్ళా గలీజ్ అవుతున్నాడు.
ఆ 20 సరే ఫోన్ తమ్ముడు పోని ఆడికి లెక్క చెట్టు వచ్చింది ఎట్లుందిరా రోడ్ అంత ఇది ఇది పెంచారా రా తమ్ముడు ఓరా నా ఫోన్ చెప్తున్నా నేను.
అరే ఏడాడు, అరే గలీజ్ అవుతుంది అని నేను పోతలేను.
అరే అట్లకే తిరుగుతున్నా అట్లకే తిరుగుతున్నా తమ్ముడు ఓ నాకు అక్కడ వస్తున్నాడు మళ్ళా.
షేర్
ఆడు వెంచరాలా తిరుగుడేంట్రా? అరే ఏం రా వెంచరాలా తిరుగుతావేం రా నువ్వు?
2 నిమిషాలు, 2 నిమిషాలు.
వచ్చాడు అయ్యో పట్టుకుంటాం రా నేను మాత్రం వెంచరాలు తిరుగుతాడేం రా మొత్తము. వస్తుంది. ఆపదు ఆపదు ఫోన్ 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 ఏ ఫోన్ రా ఆడక్కడ రా ఫోన్ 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 ఆడి ఇక్కడ కూడా పోతురుగా జర జర ఐడుకోతా మాకు ఫోన్ రా తమ్ముడు ఫోన్
అరే కాకా మిస్ మన కాడు.
ఆ జాగా అసలు అవతల నువ్వు తమ్ముడు ఫోన్ పే అవురా ఇట్లకే తిరుగుతా నన్ను ఆపు నువ్వు ఆ నెంబర్ ఫోన్ ఇట్లకే తిరుగుతా నువ్వు తానా అవుతా.
ఒక పని చేసావా? ఒక పని చేయి నువ్వు ఒక పని చేయి, నువ్వు ఒక పని చేయి. ఆగా
అరే మీరు ఆని ఉండరురా మీరు దట్టేరా మళ్ళా అన్ను విన్ను ఏ కన్నా ఆడుకోరా ఆడుకోర్రా మీరు ఆడుకోరి మరి నష్టం ఉందా నష్టం ఉందా?
ఆగురా ఆగా. ఇగో ఏ దొరకని నడుచుకుని పోతే ఆగా.
నువ్వు అట్లకే అట్లకే పట్టించుకొని అట్లకే అని చెప్తా
ఆగురా,
ఆడారా ఈనాడు.
ఆగిండు ఒక నిమిషం ఆవును టెన్షన్ మనకు. కన్నా నువ్వు ఏం చేస్తా తెలుసా? నువ్వు వాడు నువ్వు మనీ ఆడాడు నాకు తెలుసు, మనీ ఆడే
అరే ఆడుకోరా నువ్వు గడుకో గడుకోరి ఆడికే ఆడుకోరి ఇద్దరు ఆడుకోర్రా ఇద్దరు ఆడుకోరి గడుకోరి నువ్వు బండి తీరా ఏ గడుకోరా అరే కన్నా నువ్వు ఆడుకో ఆడుకో ఏ నేను చెప్తా గో అట్లకే చెల్లి అనుకో నువ్వు ఇట్లకే చెల్లి మళ్ళా
కన్నా నువ్వు ఆడుకో మా కన్నా రే నువ్వు ఇండ్రా రే కన్నా ఇండ్రా చెప్తా దొరుకుతున్నాడు వీడు.
ఈయన ఆయన ఏ గట్లకే చెల్తారు ప్యాలు ఏ నువ్వు ఆయన రా అయిపోయా దొరికిండు ఆడు దొరికిండు ఆడు ఇప్పుడు అయితే చూడు
బండి బండి ఫ్రంట్ ఫ్రంట్ పెట్టు, ఫ్రంట్ పెట్టు. అమ్మా అయిపోయి
బండి మలుతుంది బండి మలుతుంది బండి మలుతుంది బండి మళ్ళీ. అరే ఇట్లా పోరా ఆడుకోరా నువ్వు ఆడుకో నువ్వు ఇట్లకే పోరా నువ్వు ఇట్లే పోరా అట్టకే తట్టే తిరుగుతున్నాడు.
దొరకవా దొరక దొరక దొరక.
పడకు.
ఆడు ఏం రా నువ్వు తమ్ముడు తమ్ముడు. అరే ఇంత లేట్ చేస్తే కాదు, ఆడు ఏదో చేస్తున్నాడు మళ్ళీ తొవ్వలు ఇట్లకే అన్ని.
ఎవ్వరు కాదురా, పక్క దొరుకుతాడు మనకి, టెన్షన్ తీసుకోకు. అరే కన్నా నువ్వు వీడుకో, నేను చేసి తెలుసా, ఇట్లకెళ్ళి పంపిస్తాను నేను, నువ్వు పట్టేసుకోను కాలికి.
ఈనోడు కాదు నువ్వు ఈనోడు. నేను వాడేవురా,
ఆతనే రాడు మొత్తం.
నువ్వు ఈనోడు ఈనోడు అడ్డం పో, బండికి ఏం కాదు అడ్డం పో. ఏ నువ్వు వాడినోడు, అరే నువ్వు వాడినోడు, నువ్వు పోరా
ఆడిక మలుతుండ్రా.
ఏం కాదు, నువ్వు ఒంట్లో పోను. ఇట్లా ఆడంగి ఈడంగి పెట్టినా ఎక్కడ ఓడాడు, వెంచర్ దాటి ఏడు కోడాడు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏడున్నాడు?
ఆడు ముందరలో ఉన్నాడు.
రెడీయా?
పోని కొట్టు ఇక. అయిపోయా దొరికినారు. అరే అయిపోయింది పట్ట అయిపోయింది. ఆడు ఎట్లా పోతున్నాడు?
వీడియో కొట్టు, వీడియో కొట్టు జల్దీ.
ఆ వీడియో ఆడినా తప్ప.
పట్టుకో పట్టుకో. అరే కన్నా,
దొరుకుతారు. రప్ప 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 రప్ప. అరే ఆవురా అరే
అరే అరే
ఆడు ఇంకో తనుకోతున్నాడు, ఇంకో తమలకు ఏంటాడు.
బాగా తెలుసా మా వాడికి ఎట్లా అంటే.
ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండ.
మొత్తం చెట్ల పోటీ తిరుగుతాడు వీడు. ఆయన దొరికిండు, పట్టుకొని మనోడు ఆడా. ఏ పట్టుకోరా. అయిపోయా దొరకలేనా దొరకలేనా జర ఆగు, వెయిట్. కెమెరా మళ్ళా ఆన్ చేస్తా, చేసిపోయినాక అటు పట్టుకున్నాక అప్పుడు కాయ ఎవరు ఆడవచ్చు.
అవతలే రాడు.
దొరికినాక కెమెరా ఆన్ చేద్దామా?
కెమెరా అది, కెమెరా అది.
అది దొరికినాక ఆన్ చేసాక అయితే మళ్ళీ అయితే ఆడు ఇక్కడేం పోడా.
పోతుండ్రా పోతుండ్రా.
ఆడు దొరికినాక కెమెరా ఆన్ చేస్తా ఒకటి సార్ ఆగు. ఇప్పుడైతే దొరుకుతాడు పక్క ఇక్కడ వాడు.
ఎలా పెట్టు,
లాస్ట్ లాస్ట్ అదే రోడ్ అదే, ఇక మళ్ళా లేదు ఇక అక్కడ అయిపోయింది. ఏ పని పని ఏ తువ్వలేదు, ఆడు తువ్వలేదు అది. ఓ ఈడే పొక్కలేకపోతుంది మళ్ళా.
పెట్టు పెట్టు పెట్టు.
నువ్వు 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 అరే అరే ఇది లేదు, ఆడ పోతున్నా అక్కడ వాడు. అరే అవుతావా అరే ఇట్లకే మనం ఇట్లకే ఇట్లా లేదేమో ఇక్కడే ఇట్లే ఇంక బాగానే తెలుసు తవ్వాలని.
ఏమంటారు?
ఈ పొక్కలు పోయారా ఇట్లకే పొక్కలు తిరిగిండే వీడు ఎన్నియారము
లేదు.
ఎంత లోపలికి వీడు. అప్పుడే దొరికించుకుంటే అయిపోరాం రపరాప మెల్ల మాట్లాడు వచ్చిన వాళ్ళ కొంచెం.
ఏడున్నాడు?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఇదే ఇక, లాస్ట్ ఇదే ఇక, లాస్ట్ అయిపోయింది అయిపోయింది. ఎక్కడ తవ్వలేదు అని అయిపోయింది. ఇరికిండాడు లేదు బయటికి లేదు అయిపోయింది. లాస్ట్కి ఇదే ఇక, తవ్వనే లేదు ఇక బయటికి. ఎంత పోతుంది మనోడు వీడు ఏంటో పోతుండు. అటం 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 అటం.
పెడుతూ.
ఏ బండ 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 బండ. ఏ ఆవురా నేను ఆవురా రే
అయ్యా అయ్యా
ఆగుతావా మరి? అరే దొరికింటే ఏం రా ఇట్లా పోతుండు మొత్తము.
దొరుకుతలేడు చేరాడు.
ఎంత దూరం పోడాయన కానీ దొరుకుతాడు ఎక్కడ పోడాయన. వీడు మొత్తం ఇట్లా తిరుగుతుండే వీడు.
ఏమనక మట్టుకుంటా ఖాళీ చూడు అని తిరుగుతున్నాను నీకు.
కాకా ఎక్కడ పోవు కాకా నువ్వు?
ఏడున్నాడు?
అవ ముందర గేట్ కట్టుకొని మళ్ళా మళ్ళా రోడ్ ఎక్కుతుండే వీడు. కానీ చేతే పోతుంది ఎక్కడ తిరిగినా కానీ. ఆడు మళ్ళీ రివర్స్ తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది. మనోడు చూడితే
వీడు వీడు వీడు
దొరికా దొరికా దొరికినా రే. పోరా పోరా, అట్లే పట్టే పో, పో అట్లే పో, నువ్వు పట్టుకపోరా. దమ్ము వస్తుంది అయ్యా ఉరికి ఉరికి. దాయిగా పోదా, బండి మీద పట్టుకుందా నాతో అయితే ఉరుకుడు అంటే.
ఇగో ఆడ వస్తాడు.
మళ్ళా
ఇక్కడే కూడా
దమ్ము వస్తుంది అయ్యా. అక్కడ అరే కన్నాడు కోరా, మనం అయితే అక్కడ పంపిస్తున్నాము. ఆడెక్కడ అయిపోయింది. నువ్వు అగిన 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 అక్కడ ఆడ ఆడ ఆపి అనుకో, ఇట్లకే పట్టుకొచ్చి తవ్వలేదు అక్కడ.
మనోడు కాయొస్తున్నాడా?
లేదా తవ్వలేదు ఆడ కన్నాడు ఆపిన అనుకో, అయిపోయి బయట పడ్డాడు. అయిపోయింది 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 అయిపోయింది. తిప్పు తిప్పు తిప్పు, తప్పురా తప్పురా తప్పురా, కొట్టు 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 తప్పురా. వస్తుండు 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 వస్తుండు. ఏం వస్తుంది కాక మనం పడతాం రా రే. అయిపోయింది. ఎక్కడ పోడు ఇప్పుడు ఆడు,
అరే ఉంది మళ్ళా.
ఎక్కడ పోడాడు ఇప్పుడు? రోడ్ బ్లాక్ ఇక. ఓ నువ్వేరా అయ్యా కింద పడేసావు. గిడ ఆగుర్రా మీరు. అరే గిడ ఏ గిడ ఆగురు, గిడ ఆగురి. టైం వచ్చింది, అది దొరికే టైం వచ్చింది.
తోవలుందా? తోవలుందా ఆడ?
ఏ తోలేదు ఆడికి లాస్ట్.
అరే అరే నీ అమ్మ ఎన్ని తోవలున్నాయి, ఏం తోవా ఇది?
ఇంకోటి ఇక్కడ ఇక్కడే తిరుగుతాడు. ఇంత విధమైన చర్య దొరికింది నీకు. అరే వస్తున్నాడు ఆపరా రే.
కన్నా చెట్టు పట్టు పట్టు వెళ్ళి పట్టు కన్నా పట్టు పట్టు.
ఆడేందో ఆ పిల్లేందో వాడికి అర్థమవుతుంది. ఆ దొరికిండు, పట్టుకో పట్టుకోరా రే. ఆడు దొరికిండు, తల గుంజుకోరా.
ఖాళీ ఖాళీ
ఆడు దొరికిండు, అయిపోయింది అని పని. ఇక్కడ పిల్ల చూడరా ఎట్లుందో.
కాదా ముంగర ముంగర పట్టుకరా.
ఆడు ముందు తీసుకురా, తల తల తీసుకో, తల తీసుకో.
తాళి తీసుకో ముంగర
బండ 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 ఏడుకుంటావా అట్లే? ఈడు అవుతలేడు. అయ్యే ఆపేది. తాళం గుంజుకుంటే కాదురా, అప్పటి నుంచి తాళం గుంజుకోరా అనొచ్చు. చేతిలో పడ్డ చేప చేయలేరకని చూస్తే నీ అమ్మ.
ఏ తాళం చేయలే పట్టుకుంటాడు. అరే మీరు దిమాగ్లే తాళం గుచ్చుకోమని చెప్పినా కదా మీకు, బరాబర్ పట్టుకో.
అదే అడ్డం గుస్తే కాదురా,
కాలే వీడు ఏం చేసింది తెలుసా?
పట్టుకుర్రా మీరు ఎంత.
అది కాదు, వాళ్ళ పిల్ల పట్టుకొని గుచ్చి పారదెంగుతున్నాడు.
ఆడు పట్టుకోమని నేను ఆఫ్ చేసిన. పిల్లలు ఆపంగా.
ఈడు మాత్రం ఆ పిల్లనే పట్టి చక్క పోయాను, మనీ అయినా పట్టలేదు.
చేప దొరుకుతుంది,
పట్టినా ఆ పిల్లని.
నీకోసమేలే నే ఓడిపోయా, నీకోసమేగా నేను విడిపోయా, నీకోసమేనే.
చేప పట్టుకొని పట్టి చెప్తున్నా.
ఆడ ఆగిండ్రా. అరే మీరు మెల్ల నడురా, మెల్ల నాడు, మెల్ల రారే. నేను అడ్డం పోయి బండి తాళం గుంజుకోపోతే అప్పుడు పోయి.
నేనేం చేస్తా తెలుసా? వాడు ఆగింది అన్న పిల్ల, ఆ పిల్లనే కానీ
అరే నువ్వు ఇట్లా అడ్డం పోరా, అట్లా ఇట్లా అడ్డం పోరా. అరే నువ్వు ఇట్లా రా, అరే మన ముగ్గురు ఇట్లా ఉందా?
ఇప్పుడు ఎడుకోతాడు చూస్తాగా ఆయన. వాడు వెళ్ళమా, వాడు ఎక్కడ ఇక్కడ మళ్ళీ బండి ముగ్గురం ఉన్నాం ఇప్పుడు. ఇద్దరు మొక్కుతున్నారు అట్లే దొరికినావు, అయిపోయింది.
టీవీఎస్ మీద అన్నారా లేడు.
ఎక్సెల్ పెద్ద బండి వేసింటే అయిపోయి ఇంకా అయిపోయింది. ఇడికొస్తా ఇడికొస్తా అడ్డం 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 లేవడు అడ్డం లేవడు నెత్తికి చేలు పెట్టింది కాక. ఏ వచ్చిండా రే, వస్తున్నా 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 మళ్ళా.
ఆ పిల్ల అయితే పేరు చూపిస్తలేదు గాయస్.
ఆ పిల్ల బురికే వేయించింది మంచిగానే.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి,
ఆట అక్క పట్టుకోపోరా మీరు, అక్క పోరా, ఉరుకురా మీరు. చాలా చాలా మీద కలుసుకోండు దొరికిండు.
బాయ్ నమస్తే బాయ్.
ఎక్కడ అన్నా నమస్తే అన్న.
ఏ మీరు వీడియో ఆపుడు తమ్మి.
వీడియో కాదు ఇక్కడ చూడు ఒకసారి.
ఏ నువ్వు వీడియో ఆపే, మజా కాడకు, నువ్వు వీడియో ఆపు.
నీ మంచి మజా మజా కాదు. అరే ఇక్కడ రారా, ఏ నువ్వు వీడియో తీరారా, నువ్వు వీడియో తీరారా.
ఏ నువ్వు అమ్మతారు. ఏ నువ్వు వీడియో ఆపు. మీరు మజా కాడకురా.
ఎవర్రా పిల్ల?
అరే మీరు ఎందుకురా?
చూసాం రా.
ఏ
వీడియో తీరా, వీడియో మంచిది వీడియో.
పిల్ల ఎవరో చూసాం.
ఏ మీరు జరుగుతే వీడియో ఆపురా.
ఏం కాదు ఏం కాదు. ఎవర్రా పిల్ల?
ఏ నువ్వు వీడియో ఆపే.
రాబాకు నువ్వు వీడియో అసలు వీడియో
ఏ నువ్వు వీడియో ఆపురా భయ్, ఆపు.
ఏ పిల్ల ఎవరో గీత
ఏ నడు,
ఓ ముట్టుకోకంటుంది అయ్యా పిల్ల.
నువ్వు బండికి ఏ వీడియో ఆపే, వీడియో ఆపు.
చాలా తీసే
నాకు ఈడొద్దు, మొత్తం గలీగా తొందర చూస్తున్నారు.
ఇగో నేను చెప్తా, తర్వాత చెప్తా, నువ్వు ఫస్ట్ గీసిరా.
మేము ఎక్కుతాం.
ఏమోదు ఏమోదు
ఆ పిల్లని ఒక బండి మీద ఎక్కిపే, ఒక బండి మీద ఎక్కి.
అరే ఫస్ట్ గీసిరా. సరే ఆడదాకా వస్తాపా.
ఏ వద్దు వద్దు, మళ్ళీ పోతాడు వద్దురా.
నడు నడు నడు.
సరే ఆడదాకా వస్తారా? అరే ముందే ఆగురా, మేము వస్తారా?
నమ్మకం లేదురా నీ మీద నాకు.
వస్తారా? అరే ఆ గోవా
బాయ్. ఓర్రా పిల్ల.
అరే నేను చెప్తారా? 2 నిమిషాలు ఆగు, నేను చెప్తా.
ఓరు ఓరు.
అరే నేను చెప్తా, మీరు ఆడదాకా నువ్వు అక్కడ వా.
సరే నువ్వు నడుచుకుంటారా, నువ్వు నడుచుకుంటా మోడే.
అరే నువ్వు ఆగు. సరే దా.
అరే సరే ఇగో మీ చెల్లి అనుకోని ఎక్కించుకుని రా కదా.
నా బండి ఉందా? ఏం కాదు, ఎక్కించుకొస్తున్నా.
అరే నువ్వు ఆగురా, బండి నేను ఏరుకోరా.
ఏ ఆ పిల్లని ఏం తీసుకోం రా, ఏ దాదా
నేను అరే ఆగురా.
గలీగా పిల్లలు
మళ్ళా
ఏ నువ్వు వేసుకో, నువ్వు ఎక్కించుకో, నువ్వు ఎక్కించుకోరా, నువ్వు ఎక్కించుకోరా, రా నువ్వు ఎక్కించుకోరా.
అరే ఆగురా. అరే నేను వస్తారా భయ్య?
దింపురి, దింపురి అన్న పట్టుకోరి.
నా మీద
దింపురి.
సరే.
నడుచుకుంటారు మీ ఇద్దరు, నడుచుకుంటారు
ఓ నడుచుకుంటా. ఓ కొడుకా.
నడుచుకుంటారా?
ఎందుకు ఇక్కడ పడి కాపులు కాస్తున్నారు? నన్ను ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు? మీకేం పని లేదా మరి?
రావే.
ఏ వద్దు, ఎక్కువ బండి.
ఏ నువ్వు కూడా పోరా నడుచుకుంటా. అట్లా వదిలేసేం రా.
అరే నాకు కనీసం పట్టుకో, పట్టుకో, ఇక పట్టుకో.
నేర్చుకోవచ్చు ఇద్దరు. పట్టుకోగానే పట్టుకో.
అరే ఆగురా, అరే ఆగురు బే.
గాయస్ ఇదైతే ఇంత గాయస్.
అరే మీరు ఆగుర్రా, జరా అర్థం చేసుకోర్రా,
అరే అరే
ఏమర్థం చేసుకో మాకు ఎప్పిసుకో ఏమన్నా
మీరు అర్థం చేసుకోబే. అరే నేను చెప్పి తీసుకో జర అర్థం చేసుకోరా
అరే అందరు చూస్తూ గలీజ్ అయితే అక్కడ వాడుతున్నా.
బండాపురా బండా
జర ఆగురా. అది అమ్మా నేను తీసుకొస్తాను, ఆమె.
అరే అందరు చూస్తున్నారు. అరే
లోపల
లోపల రోడ్డు మీద దిగు, నీకైతే పోతాం, మాదేం కాదు.
అరే మీరు ఎందుకు నేను వీడు ఒకటి చెప్పిండ్రా,
ఒకడే ప్లాంటా.
మీరు ఊకరానా చేస్తారే. వీడా వీడా
ఏ నీ చేత పోతా చెప్తారా?
ఏ
రాపక్ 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 రాపక్.
ఏ అరే మనీ ఎక్కువ
అరే అరే మా తాత వల్ల దొరికినావు. అరే మనీ మా తాతకి టిఫిన్ తెచ్చి ఇచ్చినారా నిన్ను అట్లా దొరికినావు.
ఏ అంటే వాడు ఊరుకో అంటే
మా తాత అన్నారు అరే మీ దోశ లేకనే ఉండని.
అరే మీరు అర్థం చేసుకోరు. అరే ఏ వీడి ఆపమంటా, ఏ వీడి ఆపే, వీడి ఆపు.
సరే ఆవురా ఆపురా బిడ్డ.
వీడి కెమెరా కనిపి
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
అరే అర్థం చేసుకోరా,
అర్థం చేసుకున్నారు ఇక్కడ
మీరు అర్థం చేసుకో.
కన్నా బండి ఇస్తారా నువ్వు? ఏ దారా దగ్గర ఇస్తారా? మనం దొరికిస్తామంటే ఇప్పుడు ఇట్లా బయట ఈ బాయ్ ముందు వాళ్ళు తిడతారంట, వాళ్ళు ఇంట్లో తిడతారంట, వాళ్ళు ఇంట్లో తిడతారంట.
అరే మీరు అందరు చేసుకోరా ఇంట్లో జర పరుగులు.
అరే కన్నుకేమే చూడు,
అనుక ఏ గిరిండి అర్థం ఇగో శుభలాగి
అది ఎక్కువైందిరా.
ఏ వీడి ఆపే,
ఇల్లం పట్టుకోరి.
వీడా ఏ హవరా
నన్ను పట్టుకోరు, నేను దొంగను అరగంట పట్టుకుంటున్నాను ఆగురే.
దొంగ దొంగ
ఇగో ఆమె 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 రమ్మన్నా అందట.
ఏ దాకరా
చిన్నమ్మా దా చిన్నమ్మా వీడియో పెట్టదా మరి ఎందుకు వచ్చింది చిన్నమ్మా? బొమ్మ ఆడుతుర్రా ఆయన ఉరుకుతుండు ఆగుతలేడు బండి మీద.
ఈ పిల్ల ఎవర్రా?
ఉరుకుతుందా?
అరే మీరు రా అంటారా
ఆయన పట్టుకురా, రెండు రెండు అయ్యాను బండి గుంజుకుని తప్పించుకుంటారు.
ఇప్పుడు ఎప్పుడు మీ బాధ ఏంది?
లోపలికి వచ్చేసి ఇప్పుడైతే.
అరే వీడియో ఆపుర్రా, ఇట్లా ఇబ్బంది అవుతుంది.
సరేరా ఇబ్బంది అవుతానప్పుడు బయట తీసుకొచ్చాం.
కరా ఇగో కన్ను ఎట్లయితే ఉన్నది.
అరే ఓన్ చెప్పారా మీకు? మీరు వీడియో ఎందుకు పెట్టారు?
ఓవర్ అయిపోలే
మాకు తీసే వీడియో తీసే పిస్తా.
గిరికమైంది గాయస్, గిరికమైంది.
మాకు ఫోటో వచ్చింది.
అరే ఓవర్ పంపించారు చెప్పు.
పంపించారు చెప్పండి అట్లా.
3 వీక్స్ అవుతుంది వీడియో తీయక. అసలైన వీడియో దొరికింది ఇప్పుడు.
అరే మీరు వీడియో ఆపురు బే.
ఇన్ని రోజులు వీడియోలకి రారా అంటే పని ఉంది, ఆ పని ఉంది, సిటీ పోతుంది.
అరే వీడు
ఏ నేను ఇంట్లో పట్టుకున్నా,
రైట్.
ఇంట్లో వండుకురావు
చెప్పు ఆమె చూపిద్దాం ఇక్కడ.
చెప్పులు చెప్పులు ఇంట్లో దాకా పెట్టుకోండి.
ఏ మీరు తాను కోకుర్రా, తాను కోకుర్రా.
చెప్పులు చెప్పులు ఇంట్లో దాకా.
చెప్పులు ఇంట్లో చెప్పులు దూరాడాలని చెప్పి బయటకు వచ్చి ఇంట్లో చెప్పులు దాపెట్టుకుని
ఏ ఆపురా వీడియో ఆపు.
సరే ఆమె పేరేం చెప్పు.
చెప్పి వేసి వేరే చెప్పులు.
ఆమె పేరేం పేరు?
ప్రియాంక.
ప్రియాంక.
మీరు వర్రా, నేను తర్వాత చెప్తారా?
సరే సరే కాలు ఎందుకు వస్తే కూర్చోబెట్టాడు.
మళ్ళా అరే బండి మీద కూర్చోబెట్టుకున్నాను.
వర్రిరా పోతా.
ఆ బంతాలను తిప్పురా.
తీసుకో తీసుకో తీసుకో.
ఇక్కడ దగ్గర కెమెరా పెడతాం ఇప్పుడు బరాబర్ పెడతాము. నువ్వు ఇంట్లో వండుకున్నావు రాదు.
ఏ గాంతో మాట్లాడేదిరా
ఏ
రెస్పెక్ట్ చేయాలి అట్లా పట్టుకోద్దు మనం.
నువ్వు ఆగు బే, నేను చెప్తారా, నేను చెప్తారా,
మనోలేరా? మనోళ్ళు ఏమైతుందిరా? మనోలేరా?
నేను చెప్తారా, మీరు జర ఆపుతారా వీడియో
ఇప్పుడు సరే అయితే
అరే కుళ్ళ
ఆపమంటారా జరా?
సరే వీడు
పని వీళ్ళ తాతకి టిఫిన్ ఇగో వీడియో మాకు బరాబర్ కావాలి.
అరే ఇష్యూస్ అయితే రా భయ్ ఆపురి.
పోస్ట్ కూడా చేస్తా, ఎప్పుడు వస్తారమ్మా నేను మాట్లాడతా.
అరే ఏ మీరు పోస్ట్
ఆగురా ఇష్యూస్ అయితే అన్నప్పుడు బయట
అరే మీరు వీడియో పెట్టమన్నారు, మరి మిమ్మల్ని ఎవరు పెట్టమంటారు?
సరేరా బాగా దొరికిందా ఏదో అయిపోయింది. అరే ఇప్పుడు
మీరు వీడియో ఎందుకు పెట్టారా?
సరే అవన్నీ పోనీ. సరే అవన్నీ ఒక్క నిమిషం.
అరే నువ్వు ఇప్పుడు
ఇన్ని రోజులు అయితే వీడియో లేక తారా అంటే ఆ పని ఉంది ఈ పని ఉంది ఎందుకే పని
నేను ఇంట్లో వండుకున్నా.
అరే అమ్మ పనున్నాయిరా.
ఏ పిల్లతో మాట్లాడి మాట్లాడి ఇక
నేను నాకు నైట్ డ్యూటీ పోయినా ఇంట్లో వండుకున్నా,
కలుద్దాం అన్నట్టుంది, అలవానికి వచ్చింది.
ఉంది డ్యూటీ పోడాడు కానీ కాదు, ఎందుకు రాలే చెప్పింది రోజు వీడియో.
ఆకలి అవుతుంది.
ఏమైనా పోతున్నా
ఎందుకు రాలే?
అరే ఆమెకి నేనే పోతారా నువ్వు ఎందుకు?
వాళ్ళు ఎందుకు వీడియో చెమటలు
అరే మీరు వీడియో ఆపుర్రా అని చెప్తా.
ఇప్పుడు ఈమెతో మాట్లాడాలి మా చెమటలు
చెమటలు ఆడుతున్నాయి మాకి.
అరే మీరు ఆపు బే, మీరు ఆమెతో ఆపురా.
చెమటలు కారుతాయి మనకైతే.
ఇగో మనకైతే మళ్ళీ అక్కడ ఇగో చెమటలు అయితే కారణం గాయస్.
అరే వీడియో ఏ నువ్వు వీడియో ఆపురా భయ్, ఆపు.
ఏ నువ్వు వీడియో పెట్టుకోగాని రా, నువ్వు ఏం కాదు కదా.
నువ్వు కెవరు దగ్గర
ఏ నువ్వు ఆవురా, మీరు ఆవుర్రా, నేను పరిచయం చేపిస్తారా?
ప్రియాంక గారు, ప్రియాంక గారు
డాన్స్ ఆడతారా అయితే లేదా?
చేసుకో. అరే అరే
డాన్స్ ఆడలేకపోతే ప్రపోజ్
డాన్స్
అరే ఆవు కేసే
గోరా
డాన్స్ ఆడు,
వద్దురా.
ఆగురా. ఏ నీకు
డాన్స్ ఆడు,
అరే
మూడు చాయిస్ రా. ఏ నీకు మూడు చాయిస్ రా.
డాన్స్ ఆడు.
ప్రపోజ్ చేసావా లేకపోతే ఏంది ఫెస్టివల్ చేసావా డాన్స్ ఆడతావా? మూడు ఆప్షన్ ఇచ్చిరా.
ఏ లాస్ట్ చెప్పుకుంటాడు ఇక. లాస్ట్ ప్రపోజ్ అంటే అది ఉంటుంది.
ప్రపోజ్
ఏ వద్దు డాన్స్.
అరే జర అర్థం చేసుకో బే.
సరే ఇగో మేడం, ఆ మేడం మీరు ఒక్కసారి ఆపురి.
చెల్లమ్మ
అరే ఆవురా,
నాకు చెల్లమైతుందా?
అరే ఏ ఆవు, అరే ఆవు బే అమ్మాయి షర్టు.
వీడు మన బొమ్మర్దే,
నాకు చెల్లం ఎట్లయితుంది?
అరే ఆవురా బాయ్.
వీడు బొమ్మది మరి.
చెల్లమే కాదు, ఫ్రెండ్ అవుతుంది నాకు.
సరే
ఒకసారి డాన్స్ ఆడితే మంచిది.
అరే నీ అమ్మ ఆడిపిస్తా, ఆవురా ఆడిపిస్తా.
సరే మేము బాగా
అరే మీరు వీడియో ఆపేరు ఆడిపిస్తా.
ఫాదర్ డాన్స్ ఆడు.
బొమ్మర్ది బొమ్మర్ది మా చెల్లమ్మ ఏదో భయపడుతున్నారు.
ఏ డాన్స్ ఆడు.
నీ బొమ్మరురా
ఏ
మాట్లాడుతాను సార్.
నువ్వు. ఆ బండి చాలా మంది పోతాను.
డాన్స్ ఆడు.
మాట్లాడతాడు పక్కే మాట్లాడు.
అరే ఆమె ఇంట్రెస్ట్ ఇష్టపెట్టరా.
సరే.
వాడు
నేనే చాలరా నువ్వు. అరే అర్థం చేసుకోరా.
మేడం ఐఫోన్ చూపించుకుంటుంది ఒకసారి చూపిరు ఐఫోన్.
అరే నావురా.
డాన్స్ డాన్స్ ఆడు ఒకసారి, డాన్స్ ఆడు,
అరే ఏం డాన్స్
డాన్స్ ఆడు ఒకసారి.
ఎట్లా ఆడు, మంచిగా
ఆడతారా?
ఏ జర్రా.
ఆడు, మంచిగా ఆడు, ఆడు
మంచి పాట ఇట్లా
ఏం డాన్స్ ఆడరా?
మంచిగా.
ఏడు ఆడు.
ఏ బాధకరం కాడా వల్ల నీకు ఎడిటింగ్ చేసేదాం బాధకరా.
1 2
ఏది మంచి పాట రెడీయా?
పాట పెట్టాలా?
ఓయ్ ఎందుకు
అరే
దా ఫోన్ రా.
ఎందుకు అవి ఎందుకు పోతూ వాడు
అరే ఆగురా.
మాట్లాడుతున్నా అంటే పక్కే మాట్లాడు మాట్లాడి మాట్లాడి.
ఏం మాట్లాడతారు? డాన్స్ ఆడాలి మనకు, డాన్స్ ఆడాలి మనకు. చల్ ఏమో చెప్పుకుంటారు మీ ఇద్దరు, ఏమో చెప్పుకుంటారు.
చేస్తారా? ఆగురా, చేస్తారా? అరే చేస్తాం ఆగురా.
గుస గుసలు ఆడుతున్నారు ఇద్దరు కలిసి.
సరే డాన్స్ ఆడు.
అరే అరే మీరు ఆగుర్రా.
అన్నయ్య ఎవరు నీకు? అన్నయ్య అంటారు,
మీ సెలవు రారా?
అరే అర్థం చేసుకోర్రా జరా.
చెల్ల అంటుంది పాపం. అయితే నేను పోతా మళ్ళీ.
అరే ఆవురా బై. రే చేస్తున్నావురా గలీజ్గా.
ఏ ఏ గలీజ్ లేడీస్ మరి రెస్పెక్ట్ చేయాలి.
నేను చెల్ల అంటుంది.
అరే అరే ఆవు పుల్లి 2 నిమిషాలు.
డాన్స్ ఆడు, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు.
అరే ఆడతా ఆడతా ఆడతా
నేను తీసుకోపోతాను, నేను తీసుకో.
మనోడు ఉరికి ఉరికి పచ్చి కట్టాయి చూడు, అంగీడ పచ్చి అయింది.
అరే దమ్మాయితుందిరా, అర్థం చేసుకోరా.
నువ్వు డాన్స్ ఆడు, డాన్స్ ఆడు, ఆడు ఆడతా.
డాన్స్ ఆడుకో, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు. మీరు కూడా ఆడు, ఆడతారు ఆడతారు.
ఏంటి అసలు అన్న
రెడీ?
ఏ డాన్స్ చెప్పు.
మీరు ఆడతారా?
అరే దానికి కోకరా నువ్వు ఆవుబే.
సరే సరే డాన్స్ ఆడు.
సరే సరే సరే, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు.
డాన్స్ ఆడు, ఆడు.
ఏం ఆడాలి?
ఆడతావా ఆడవా? ఆడతావా ఆడవా? ఇప్పుడు ఒకటి మాట.
ఏ ఆడవి, మనం కూడా ఆడదాం.
సరే, ముఖం చూపి, ముఖం చూపి, ముఖం
అరే
ఇట్లా ఆడతా, ఇట్లా ఆడు, ఆడు ఒకసారి.
చూపి. డాన్స్ ఆడతారా ఇప్పుడు లేదా?
అర్థం చేసుకోరా. అరే అరే
డాన్స్ ఆడలేకపోతే ప్రపోజ్ చేయి.
ఒకసారి డాన్స్
ఫేస్
అరే ఆవు కేసే వద్దురా.
డాన్స్ ఆడు, డాన్స్ ఆడు,
ఆగురా. ఏ నీకు మూడు చాయిస్ రా.
అరే
ఏ నీకు మూడు చాయిస్ రా.
డాన్స్ ఆడు.
ప్రపోజ్ చేసావా, లేకపోతే ఏంది ఫేస్ చేస్తావా, డాన్స్ ఆడతావా? మూడు ఆప్షన్ ఇచ్చిరా.
ఏ లాస్ట్ చెప్పుకుంటాడు ఇక. లాస్ట్ ప్రపోజ్ అంటే అది ఉంటుంది.
ప్రపోజ్ చేయలేకపోతే
ఏ వద్దు డాన్స్.
అరే జర అర్థం చేసుకోబే.
సరే ఇగో మేడం, ఆ మేడం మీరు ఒక్కసారి ఆపురి.
చెల్లెమ్మా
అరే ఆవురా.
ఏ నాకు చెల్లమైతుందా?
అరే ఆవు. ఏ ఆవువే.
ఈడు మన బొమ్మర్దే,
అరే ఆవు బే అమ్మ షర్టు.
నాకు చెల్లం ఎట్లయితుంది?
అరే ఆవురా బై.
ఈడు బొమ్మదిగా మనకి.
చెల్లమే కాదు, ఫ్రెండ్ అవుతుంది నాకు.
సరే
అరే నీ అమ్మ ఆడిపిస్తా ఆవురా,
ఒకసారి డాన్స్ ఆడితే మంచిది.
సరే, ఆగో ఆగో ఆగో.
ఆడిపిస్తా.
నువ్వు బాయ్
అరే మీరు వీడియో ఆపేరు, ఆడిపిస్తా.
ఆధారు డాన్స్ ఆడు.
బొమ్మర్ది, బొమ్మర్ది మా చెల్లమ్మ ఏదో భయపడుతున్నారు.
ఏ డాన్స్ ఆడు, ఏ
నీ బొమ్మడురా నువ్వు.
మాట్లాడుతున్నాడు సారీ.
ఆ బండి చాలా మంది పోతాం రా. అరే
డాన్స్ ఆడు ఒకసారి,
సరే సరే
నీ అమ్మ.
డాన్స్ ఆడు జర్రా, డాన్స్ ఆడు.
ఆగా ఆగా, ఏదో మాట్లాడుతున్నాడు, పక్కే మాట్లాడు మాట్లాడు
అరే అరే ఆమెకు ఇంట్రెస్ట్ లేదా
ఏమవుతు డాన్స్ ఆడు.
మాట్లాడు.
సరే అమ్మ ఇష్టం, నువ్వు ఆడు, ఆడు.
ఇష్టపెట్టరా. నేనెట్లా ఆడతారా రే నువ్వు అమ్మ.
ఏ మేడం
అరే అర్థం చేసుకోరా.
మేడం ఐఫోన్ చూపించుకుంటుంది ఒకసారి చూపిరు ఐఫోన్.
అరే నావురా.
డాన్స్ డాన్స్ ఆడు ఒకసారి, డాన్స్ ఆడు,
అరే ఏం డాన్స్ ఆడతారా?
డాన్స్ ఆడు ఒకసారి.
ఎట్లా ఆడు, మంచిగా ఆడు, మంచిగా ఆడు, ఆడు
ఏ జర్రా.
మంచి పాట ఇట్లా
ఏం డాన్స్ ఆడరా?
మంచిగా.
ఏడు ఆడు.
ఏ బాధకరం కాడా వల్ల నీకు ఎడిటింగ్ చేసేదాం బాధకరా.
1 2
ఏది మంచి పాట రెడీయా?
పాట పెట్టాలా?
ఓయ్ ఎందుకు ఎందుకు
అరే
అరే ఆగురా.
అవి ఎందుకు పోతూ వాడు
మాట్లాడుతున్నా అంటే పక్కే మాట్లాడు మాట్లాడి మాట్లాడు.
ఏం మాట్లాడతారు? డాన్స్ ఆడాలి మనకు, డాన్స్ ఆడాలి మనకు. చల్ ఏమో చెప్పుకుంటారు మీ ఇద్దరు, ఏమో చెప్పుకుంటారు.
చేస్తారా? ఆగురా, చేస్తారా? అరే చేస్తాం ఆగురా.
గుస గుసలు ఆడుతున్నారు ఇద్దరు కలిసి.
సరే డాన్స్ ఆడు.
అరే అరే మీరు ఆగుర్రా.
అన్నయ్య ఎవరు నీకు? అన్నయ్య అంటారు,
మీ సెలవు రారా?
అరే అర్థం చేసుకోర్రా జరా.
చెల్ల అంటుంది పాపం. అయితే నేను పోతా మళ్ళీ.
అరే ఆవురా బై. రే చేస్తున్నావురా గలీజ్గా.
ఏ ఏ గలీజ్ లేడీస్ మరి రెస్పెక్ట్ చేయాలి.
నేను డాన్స్ ఆడు,
అరే అరే ఆవు పుల్లి 2 నిమిషాలు. అరే ఆడతా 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 మా ఇద్దరం ఆడతాం.
మనోడు ఉరికి
నేను తీసుకోపోతాను, నేను తీసుకోవాలి.
అరే దమ్మ అవుతుందిరా, అర్థం చేసుకోరా.
పచ్చి కట్టాయి చూడు, అంగీడ పచ్చి అయింది.
నువ్వు డాన్స్ ఆడు, డాన్స్ ఆడు, ఆడు ఆడతా.
డాన్స్ ఆడు, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు.
ఏ డాన్స్ అన్న?
రెడీ.
ఏంటంటే
మీరు ఆడతారా?
అరే ఆమె తాను కోకురా, నువ్వు ఆవుబే.
సరే సరే, డాన్స్ ఆడు.
సరే సరే సరే, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు.
నువ్వు డాన్స్ ఆడు, ఆడు.
ఏం ఆడాలి?
ఆడతావాడవా? ఆడతావాడవా? ఇప్పుడు ఒకటి మాట.
ఏం కాదు, ఆడమి, మనం కూడా ఆడదాం.
ముఖం చూపి, ముఖం చూపి.
అరే
ఇట్లా ఆడతాం, ఇట్లా ఆడు, ఆడు ఒకసారి.
అరే ఆవురా, అరే నువ్వు ఆవుబే, ఏ నువ్వు
అవో ఆమెనే డాన్స్ ఆడమంటే సిగ్గైతుంది నీకు.
అరే అరే అరే, నీకన్నా డాన్స్ రా, నీకు ఆమెకు వస్తుందిరా.
ఆవు. అరే అమ్మ ఇద్దరం ఆడి చూపిస్తాం.
ఆడు మా ఇద్దరు ఆడు.
సరే ఆడు ఆడు.
ఏ అన్నయ్య, అరే
అరే ఐఫోన్ రా ఇది, ఎక్కువ మళ్ళీ.
మావాడి పేరు పిల్లలు చేస్తున్నాడు.
డాన్స్ ఆడదాము. గాయస్, వీళ్ళిద్దరి మీద అయితే ఇప్పుడు ప్లాన్ చేసేసాం.
ఏ మాయా ఎట్లండి గాయస్, ఇక్కడ చూడు గాయస్, ఇక్కడ చూడు. ఎస్గాని పులి అని మేము ప్రాంక్ చేసాం తెలియకుండా. ఇలా అయితే మొత్తం బుగ్గ స్టార్ట్ అయిపోయారు.
మళ్ళీ ఈడు మా మీద పెండ వాటర్ పోస్తాడు.
ఇక ఎట్లా చూడు,
ఏ బాబు నువ్వు ఇక్కడ ఈడైతే నమ్మించి మోసం చేసిండు నన్ను, నమ్మించి మోసం చేసిండు.
ఎట్లా నాకుంటున్నావు? నేను దొరికిన అంటే ఎంత సంతోషం అంటాడు.
ఇట్లా ఎట్లుంటది మళ్ళీ? ఇగో పెట్టుకున్నాం.
చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులు అండి, దొంగ ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ, మోసం. డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేకపోతే ఎవడు ఏ ఖాతరు దొంగ. మళ్ళీ చెప్తున్నాను, పక్కన నేను పెళ్ళం కూడా ఖాతరు చేయదు, నమ్మకం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అది వేరే సంబంధం, కానీ కొన్ని లాజిక్ విషయంలో నేను చెప్పింది నిజం కాదు తల్లి.
ఏం చేస్తే తమ్ముడు? అరే
అరే వీడియో కూడా తెలుసురా, వీడియో కూడా తెలుసు.
బండెక్కు బండెక్కుడు ఫస్ట్ బండెక్కు.
తమ్ముడు, అరే
డాన్స్ ఆడదా, డాన్స్ ఆడదా, డాన్స్ ఆడదా, డాన్స్ ఆడదా, డాన్స్ ఆడదా, డాన్స్ ఆడదా.
సరే సరే, ఫోన్ చేసి పెట్టించిందే మేము మీకు ఫోటో.
కాదు ఇగో.
అరే డాన్స్.